నేటి జనరేషన్ పిల్లలు క్రమశిక్షణతో మెలగాలని, గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఫోన్పై కూడా దృష్టి బాగా తక్కువ చేయాలని ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో పెర్కిట్ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు 70 మంది పిల్లలతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో ఎస్హెచ్ఓ సత్యనారాయణ మాట్లాడుతూ నేటి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్న వాడే జీవితంలో ముందుకు సాగుతాడని అన్నారు. డ్రగ్స్, గంజాయి లాంటి వాటికి దగ్గరైతే అన్నిటికీ దూరం అవుతారని చెప్పారు. ప్రజలకు పోలీస్ శాఖ ఎప్పుడూ భద్రత కల్పిస్తుందన్న ఉద్దేశం ప్రజల్లోకి తీసుకురావడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అలాగే పోలీస్ శాఖలో విధులు నిర్వహించి మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఆయా పాఠశాలల విద్యార్థులు తదితరులు ఉన్నారు.
ఆర్మూర్ పట్టణంలో పెర్కిట్ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు గౌరవ నిజామాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా బైసికల్ ర్యాలీ తీయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారిని గుర్తుంచుకోవడానికి ఈరోజు పోలీస్ అమరవీరుల వారోత్సవాల భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.